లాటెక్స్ కాంబినేషన్ సిక్స్ ఫీట్కి త్రీ పిల్లోస్ ఇస్తున్నారా సార్?
ఇప్పుడు లాటెక్స్ కాంబినేషన్లో టూ ఇంచెస్ కాంచి సిక్స్ ఇంచెస్ వరకు టూ ఫోర్ సిక్స్ ఎయిట్ కానీ సరే లాటెక్స్ తీసుకున్న కాంబినేషన్ ఏది తీసుకున్నా సరే కింగ్ సైజ్ పరుపుకి మూడు పిల్లోస్ ఇస్తున్నాం. ఇది ఎప్పటి నుంచో కస్టమర్స్ అడుగుతున్నటువంటి ప్రశ్న, కింగ్ సైజ్ కదండి మూడు పిల్లోస్ ఇవ్వండి సరిపోవాలి కదండి, మంచానికి ఆరు అడుగులకి మూడు పిల్లోస్ మూడు రోజులు ఆరు అడుగులు వస్తాయండి ఇవ్వండి అని చాలా సజెషన్స్ వచ్చినాయండి. ఎన్ని రోజులు మనం ఇవ్వలేకపోయాము. ఇప్పుడు వరం బ్రాండ్ తోటి మనమే లాంచింగ్ చేశాం కాబట్టి మన యూనిట్లో నుంచి మనం సొంతంగా తయారు చేసి చేయించిస్తున్నాం కాబట్టి మూడు పిల్లోస్ ఇవ్వడానికి కుదురుతుందండి. ఈ కస్టమర్ల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే వీటికి ఇచ్చే pillow కవర్స్ మాత్రం రెండే వస్తాయండి, మూడోది రాదు. అది అర్థం చేసుకోండి, మీరు సొంతంగా యూజ్ చేసుకోండి.
షెడ్డెడ్ పిల్లోస్ కాంబోలో మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యే విషయం ఏంటి?
షెడ్డెడ్ పిల్లోస్ కాంబోలో ఐదు వేల రూపాయలకి నాలుగు పిల్లోస్, షెడ్డెడ్ లాటెక్స్ మొత్తం రబ్బరే అండి, రబ్బర్ పీసులు అనమాట, అంతకన్నా తక్కువగా వస్తుంది. చాలా బెనిఫిట్ అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇంకోటి, మీరు వెళ్ళి fibre pillows, P U foam pillows అయితే తెచ్చుకుంటారు, వాటి వల్ల మెదడుకి వేడిగా ఉంటుంది. అదే మీరు షెడ్డెడ్ pillow వాడతాం వల్ల మెదడుకి తల దగ్గర ఉండటం వల్ల చల్లగా ఉండిద్ది, మెదడుకి మెత్తగా ఉండిద్ది. మెదడుకి ఎప్పుడు కూడా చల్లదనానికి మెత్తదనంగా ఉండటం వల్ల మీ నిద్ర బాగా పట్టింది, బ్రెయిన్ బాగా పనిచేసింది, నిద్ర లేవంగా కూడా హ్యాపీగా ఉంటుంది. దాంతోపాటు మీకు latex pillow, జంబో pillow కూడా ఒకటి ఇస్తున్నాను షెడ్డెడ్ pillow కాంబోలో. అది కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీకు నడుము నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నా దాని మీద ఆ pillow కనుక వాడుకుంటే మీకు తగ్గిద్ది అనమాట.
పిల్లోస్లో latex pillows బ్లాక్ బెస్టా లేదా షెడ్డెడ్ పిల్లోస్ బెస్టా?
Pillows combo pack రెండు రకాలు పెట్టాను. మీ బడ్జెట్ అండి, ఐదు వేల రూపాయల బడ్జెట్ వాళ్ళకి షెడ్డెడ్ పిల్లోస్ అండి. మొత్తం లాటెక్స్, ఏదైనా లాటెక్స్, బడ్జెట్ మీ డబ్బులను బట్టి. షెడ్డెడ్ పిల్లోస్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి. అది కూడా రబ్బర్ తురుము లాగా, రబ్బర్ తురుము నుంచి వచ్చినటువంటి రబ్బర్ని షెడ్డెడ్ పిల్లోస్ గా చేస్తాం. అదే బ్లాక్ లుగా వచ్చినాయి లాటెక్స్ పిల్లోస్ గా యూజ్ చేస్తాం. అంతే తప్పితే లోపల ఉన్న మెటీరియల్ అయితే ఒకటే అండి. ఒక విధంగా చెప్పాలంటే షెడ్డెడ్ పిల్లోస్ నాకు బాగా నచ్చుతాయండి. ఎట్టగానే అట్ట కన్వీనియంట్ గా మనం మార్చుకోవచ్చు. బ్లాక్ అయితే బ్లాక్ ని అట్లాగే వాడుకోవాలి. అదొక ఎవరిష్టం వాళ్ళది. మీ బడ్జెట్ని బట్టి ఐదు వేల రూపాయల బడ్జెట్ అయితే షెడ్డెడ్ పిల్లోస్ ప్యాక్ తీసుకోండి. పన్నెండు వేల రూపాయల బడ్జెట్ అయితే ఈ pillow వస్తుంది కాబట్టి మెడ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సెకండ్ రెమెడీ కింద ఈ pillow ఉపయోగపడుతుంది అంటే అది యూజ్ చేసుకోవచ్చు.
కాంబో ప్యాక్లో ఎన్ని పిల్లోస్ వస్తాయి? వాటి వల్ల యూజ్ ఏంటి సార్?
మంచి ప్రశ్న గారు. కాంబో ప్యాక్లో ఐదు పిల్లోస్ రెండు సెట్లు ఇస్తామండి. ఐదు పిల్లోస్ latex pillows అయితే కనుక రెండు కరువు పిల్లోస్, రెండు స్టాండర్డ్ పిల్లోస్, ఒక కింగ్ pillow, ఒక you pillow, ఇవన్నీ కలిపి ఒక సెట్ పన్నెండు వేల రూపాయలు అవుతుంది. నాలుగు షెడ్డెడ్ పిల్లోస్, ఒక కింగ్ pillow ఐదు వేల రూపాయలు అవుతుంది. ఈ రెండు కాంబినేషన్లో మీరు కనుక పిల్లోస్ కనుక తీసుకుంటే మీకు దాదాపుగా మీ కంపెనీ పిల్లోస్ రెండు పిల్లోస్ కొనే టైం ఆ డబ్బులకి మొత్తం లాటెక్స్ పిల్లలు ఒరిజినల్ వచ్చేస్తాయి. రెండోది, నడుము నొప్పి ఉన్నవాడు పన్నెండు వేల రూపాయలు కాంబో ప్యాక్ తీసుకోవటం వల్ల you pillow వస్తుంది కాబట్టి నడుము నొప్పులు, మెడ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా రెండో రెమెడీ అనమాట. నిద్రపోవటం అనేది ఫస్ట్ రెమెడీ అయితే లాటెక్స్ పరుపు మీద పడుకొని, రెండో రెమెడీ ఏమైనా ఉంది అంటే you pillow అనమాట. You pillow use చేయటం వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి.
ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.
Pillows గురించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇది మంచి అద్భుతమైన అవకాశం అండి. చాలామంది ఎప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు, పిల్లోస్ ఎలాంటివి వాడాలి, మీరు ఇవ్వచ్చు కదా, మాకు మెడ నొప్పి ఉంది, తలకాయ నొప్పిగా ఉంది, భుజాల నొప్పులుగా ఉండే, చాలా లేనిపోని చాలా నొప్పులు వస్తున్నాయండి, సరైన pillow మాకు చెప్పండి అంటాను. నేను ఎన్నో వీడియోలు చెప్పినా కూడా ఈరోజు నాకు మంచి అవకాశం దొరికింది, మంచి ప్రోడక్ట్ దొరికింది. మీకు అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో హోల్సేల్గా పిల్లోస్ రూపాయి వస్తూ ముప్పై పైసలకే దొరికింది. ఎలాగో మీకు వీడియోలో చెప్తా వినండి. ఇప్పుడు ఇవన్నీ ఒరిజినల్ లాటెక్స్ అండి. ఎక్కువగా వాడే రెగ్యులర్ పిల్లోస్ మొత్తం ఇయే సైజు, అందరూ రెగ్యులర్ పిల్లోస్ వాడేది ఇది. మెడ నొప్పి ఉన్న వాళ్ళు వాడేది ఇది. మెడ నొప్పి ఉంటే ఏమవుద్దంటే ఇలా డౌన్ వస్తుంది అనమాట, pillow కరువు ఉండిద్ది. ఇలా కరువు ఉండటం వల్ల మెడ దగ్గర సపోర్ట్గా ఉండి హెడ్ హెడ్ పెట్టడం వల్ల మీకు మెడ నొప్పి అనేది తగ్గిద్ది. ఈ రెండు రకాల పిల్లోస్ ఎక్కువగా అవైలబిలిటీలో ఉంటాయి. ఈసారి ఒక స్పెషల్ ప్రొడక్ట్ జంబో pillow. ఎంత జంబో pillow అంటే మామూలు పిల్లోస్కి డబల్ సైజ్ ఉండిద్దండి. ఇది ఒక pillow. ఇది ఎవరికి ఉపయోగపడిద్ది అంటే అండి, చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు కానీ మధ్యలో ఒక pillow వేసుకొని దాని మీద చెయ్యి వేసుకొని పడుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు పక్కన కిట్టి బేర్ బొమ్మలు అవి తెచ్చి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పడుకున్నప్పుడు తల కింద చేయి పెట్టుకునే వాళ్ళకి ఇలా పట్టుకొని పడుకుంటే తెల్లారపాటికి చేయి నొప్పి వస్తుంది. అలాంటి వాళ్ళు ఈ పరుపు ఈ pillow తీసుకొని ఇలా కనుక ఇలా పెట్టుకొని ఇలా పడుకుంటే చేతి మీద బరువు పడదు, చెయ్యి మీద బరువు పడదు. చెయ్యి నొప్పి వల్ల కూడా కాళ్ళు నొప్పులు, ఏళ్ళ నొప్పులు, ఈ చేతి నొప్పి వల్ల అరికాళ్ళ నొప్పులు కూడా వస్తాయి. అంటే నరాలు అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ pillow మడత వేసి పడుకోవడానికి బాగుండిద్ది. లేకపోతే ఇట్లాగైనా బారుగా అయినా వేసుకొని వాడుకోవచ్చు. అందుకని మేమేం చేసామంటే ఇది మొత్తం కలిపి ఒక హోల్సేల్గా, రిటైల్గా అయితే ఈ యొక్క pillow ఆరు వేల రూపాయలు అయింది. రిటైల్గా ఆరు వేలు ఇది pillow. ఈ పిల్లోస్ ఒక్కొక్కటి నాలుగు వేలు, ఆరు ప్లస్ నాలుగు పది ప్లస్ నాలుగు పద్నాలుగు వేలు, ప్లస్ ఈ రెండు రెండు పిల్లోస్ కలిపితే అంత ఇరవై రెండు వేలు అయితే మేము కరెక్ట్గా పన్నెండు వేల రూపాయలకి ఈ సెట్టు మొత్తం వచ్చేసింది. పన్నెండు వేల రూపాయలు పెట్టి ఈ సెట్టు కొనుక్కుంటే మీకు ఒంట్లో ఎలాంటి నొప్పులున్నా క్లియర్ అయిపోతాయి. ఇది ఐదు pillows సెట్ అనమాట. పన్నెండు వేలు పెట్టి బుక్ చేసుకుంటే మేము పంపిస్తాము ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దాకా, అక్కడి నుంచి మీరు తీసుకెళ్ళచ్చు. ఈ పిల్లోలో speciality pure natural latex, oxygen అందిద్ది. మీరు పనుకున్నప్పుడు ముక్కుకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ క్లియర్ అయిపోతే ఇసినోఫిలియా ప్రాబ్లం లేకుండా ఉండిద్ది. మేము ఇలాంటి క్లాత్, ఇన్నర్ క్లాత్ ఇస్తాము. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఈ హోల్స్లో నుంచి కూడా గాలి మీకు అందిద్ది. దీని మీద మీరు pillow కవర్ వేసుకోండి, మీ దగ్గర ఉన్న pillow కవర్స్. కంపెనీలు ఏం చేస్తాయంటే ఈ latex pillow కూడా ఇవ్వట్లేదు, ఆర్టిఫిషియల్ లాటెక్సే అమ్ముతున్నాయి. ఒరిజినల్ లాటెక్స్ చాలా తక్కువ, ఏదో ఒకటి రెండు కంపెనీలు అమ్ముతున్నారు. ఏం చేస్తాయంటే దీని మీద మళ్ళీ స్పెషల్గా లావు క్లాత్ ఒకటి వేసి, దానికి జిప్ బ్యాగ్ ఒకటి వేసి మీకు ఇస్తున్నాయి. అప్పుడు మీరు దీని మీద పనుకునే ఫీల్ కూడా పోతుంది. రెండోది ఆ కవర్ ఖర్చులు, ఆ ఫోటోలు, ఆ అడ్వర్టైజ్మెంటు, వాటి వల్ల ఒక పిల్లోనే చెప్పాక మీకు ఇది ఆరు వేలు, ఇది నాలుగు వేలు, రెండు పిల్లోల డబ్బులకి ఐదు పిల్లోస్ వస్తున్నాయి. ఈ అవకాశం, ఈ ఆఫరు, ఆఫర్ అనుకోండి, అవకాశం అనుకోండి, సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ కింద ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు ఫర్దర్గా వీడియో చేస్తాను. అలాగే V furniture mall app download చేసుకోండి. యాప్లో కూడా ఈ ఐటమ్స్ కాంబో ప్యాక్ లాగా పెట్టాము, దాంట్లో కూడా తీసుకోవచ్చు, యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మేము ఒక కాంబో ప్యాక్ పెట్టామండి. లాటెక్స్ ప్యూర్ న్యాచురల్ లాటెక్స్ని ఐదు పిల్లోలు కలిపి పన్నెండు వేల రూపాయలు. అసలు అంత రేటు పెట్టి కొనొచ్చా, పిల్లోలు ఎవరన్నా అంత డబ్బులు పెట్టాలా అని చాలామంది కొన్ని డౌట్లు అడుగుతున్నారు. అసలు ఇది పెట్టడానికి కారణాలు ఏంటనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ రోజున మనం సెల్ ఫోన్ వాడకం ఎప్పుడైతే ఎక్కువైపోయిందో ప్రతి ఒక్కళ్ళు మెడకాయలు దించి ఎక్కువ టైం గడుపుతున్నారు. దానివల్ల మెడ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి. పనుకున్నప్పుడు మన pillow కూడా కన్వీనియంట్గా లేకపోతే, సపోజ్ మన pillow లావుగా ఉన్నా, గట్టిగా ఉన్నా, లేకపోతే దాని లోపల ఉండలు ఉండలు గడ్డలు గట్టి కట్టేసిన, ఎప్పటి నుంచో వాడుతున్నా, మీకు pillow వల్ల కూడా మెడ నొప్పి పెరిగే అవకాశం ఉంది. ఇన్నాళ్ళంటే అడ్జస్ట్ అయిపోయారు, ఓకే. ఎప్పుడైతే మనం ఈ సెల్ ఎక్కువ వాడి మెడకాయ దించుతున్నామో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళకి మెడ నొప్పులు వచ్చేసినాయి. మెడ నొప్పుల వల్ల మీకు అరికాళ్ళ నొప్పి రావచ్చు, ఏలు దగ్గర రావచ్చు, చేయి నొప్పి రావచ్చు, భుజాల నొప్పి రావచ్చు, మోకాళ్ళ నొప్పులు ఎక్కడ నుంచి, ఎందుకంటే నరాలు మెడల నుంచి అన్ని చోట్లకి వెళ్తాయి కాబట్టి అన్ని నొప్పులు వచ్చేస్తాయి. అందుకని మీరు సెల్ ఫోన్ వాడకమన్నా తగ్గించండి, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ అయినా చేయండి. ఇవన్నీ చేసినా కూడా మీకు తగ్గకపోతే pillow కూడా మార్చుకోండి. ఎలాంటి pillow వాడతారు అంటే ఫైబర్ pillow తక్కువ డబ్బుల్లో వాడుకున్నాం అనుకున్న ఫైబర్ pillow వాడుకోండి. హైట్ తక్కువ ఉంటుంది, ఫైబర్ pillow వాడుకోండి. మీరు డబ్బులు కొంచెం పర్వాలేదు అనుకుంటే కనుక లాటెక్స్లో పీసెస్, వేస్ట్ పీసులు అంటే లాటెక్స్ వాడంగా ఇంకో పీసులన్నీ కలిపి ఉన్న pillow వాడండి. ఇలా కాదు డబ్బులు పెట్టగలము అనుకునే వాళ్ళే ఈ సెట్ కాంబో ప్యాక్ తీసుకోండి, పన్నెండు వేల రూపాయలు ఐదు pillows. యాక్చువల్గా దీంట్లో రెండు పిల్లోలే పన్నెండు వేల రూపాయలు అయితే మంచి బ్రాండెడ్, మంచి బ్రాండెడ్ హైయెస్ట్ బ్రాండ్ ఉంది. ఏ pillows వాళ్ళకి ఇచ్చినా అయ్యే కంపెనీలు, మాకు ఇచ్చినా అయ్యే కంపెనీలు. ఏమవుతుందంటే ఎవరు బ్రాండ్ వాళ్ళు వేసుకుని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అమ్ముతారు. మనకు కావాల్సిందంటే లోపల మెటీరియల్ ఏది ఉందో చూసి దాని రేటు మీరు పెట్టండి. P U foam, super soft, H R, fibre ఇవన్నీ ఒకటే రేంజ్లో ఉంటాయి. రెండు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు ఉంటాయి ఈ pillows మొత్తం. కానీ కొన్ని కంపెనీలు బ్రాండ్ని బట్టి వెయ్యి పదిహేను వందలు కూడా అమ్మేస్తున్నారు. అలాగే లాటెక్స్, ఆర్టిఫిషియల్ లాటెక్స్ కంపెనీని బట్టి రెండు వేల నుంచి నాలుగు వేలు అమ్ముతున్నాయి. ప్యూర్ లాటెక్స్ అమ్మేది వెయ్యి కంపెనీలు ఉంటే మ్యాక్సిమం అమ్మితే మూడు నాలుగు కంపెనీలు అమ్ముతాయి. అంటే తొమ్మిది వందల తొంభై ఏడు కంపెనీలు తయారు చేసేవన్నీ కూడా ఫైబరు లేకపోతే హెచ్ఆర్, సూపర్ సాఫ్ట్, మెమరీను ఇవే వాడుతున్నాయి. లాటెక్స్ వాడటం వల్ల రెండు మూడు లాభాలు ఏంటంటే నేచురల్ ప్రొడక్ట్, ముక్కుకు దగ్గరగా ఉండిద్ది, మెడకి దగ్గరగా ఉండిద్ది, మీ మెడను బట్టి అది సెట్ చేసుకుంటుంది pillow. రెండోది బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ దాంట్లోంచి ఎయిర్ సర్క్యులేషన్ అయింది కాబట్టి ప్రాబ్లం లేదు latex pillow వాడటం వల్ల. మూడో పాయింట్, ఇలా కాంబో ప్యాక్ వల్ల లాభం ఏందయ్యా అంటే మూడు రకాల pillows ఇస్తున్నాం ఈ కాంబో ప్యాక్లో. ఒకటైనా కర్వ్డ్ pillow, ఒకటైనా స్టాండర్డ్ pillow, ఒకటి జంబో pillow. జంబో pillow దేనికి ఉపయోగం అంటే చెయ్యి దాని కింద పెట్టుకొని చెయ్యి దాని కింద పెట్టుకొని పడుకున్నా కానీ చెయ్యి మీద ఒత్తిడి పడదు జంబో పిల్లోలో. స్టాండర్డ్ pillow అంటే కామన్గా సైడ్ తిరిగి పడుకునే వాళ్ళందరికీ స్టాండర్డ్ pillow సెట్ అవుద్ది. మెడ నొప్పి ఉంది అనుకునే వాళ్ళకి కర్వ్డ్ pillow సెట్ అవుద్ది. యాక్చువల్గా ఈ మూడు పిల్లోల్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి సెట్ అవుద్ది. ఈ మూడు పిల్లోల్లో ఏదో ఒకటి సెట్ కాకపోతే మీరు చేసే ఎక్సర్సైజ్లో లేకపోతే మీరు బిహేవియర్ మార్చుకోండి. ఇంకంతకన్నా ఇంకా అవకాశమే లేదు. ఇంకా పిల్లోస్లో ఇంక ఇంతకన్నా హయ్యెస్ట్, ఇంకా ఇంకా దీనికి మించి pillows అసలు లేవు, ఇంకా ప్రపంచంలోనే ఇంకెక్కడ లేవు అంతే. ఎందుకంటే ప్యూర్ లాటెక్స్ పిల్లోలకే తగ్గకపోతే ఇంక మీరు ఏ pillow వాడినా తగ్గదు. పిల్లోల మీద కూడా రకరకాల బొమ్మలు వేస్తారు, స్పైన్ కేర్, స్పైన్ సంబంధించిన pillows బొమ్మలు వేస్తారు. ఏది వేసినా కూడా లోపల ఉండే మెటీరియల్ ఇది. మీకు కట్ చేసి మీకు pillows మూడు రకాలు చూపిస్తాను. ఇప్పుడు కరువు pillow మీకు కట్ చేసి చూపిస్తాను లోపల ఎలా ఉండిద్ది అనేది. మీకు ఇచ్చే కాంబో ప్యాక్లో ఈ రెండు pillows వస్తాయన్నమాట. ఇలా కాంబో ప్యాక్ ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ఒక pillow అయినా సరే ఈ ప్యాకింగు, ట్రాన్స్పోర్టు, కొరియర్ ఛార్జెస్ బోల్డ్ అన్నీ అవుతాయి. ఒక pillow విడిగా కావాలంటే మీకు నాలుగు వేల రెండు వందలు, డిస్కౌంట్ పోయి మూడు వేల ఐదు వందలకు వస్తుంది. ఇలా కరువు ఉండిద్ది, ఇట్లా చూసారుగా. ఇలా కరువు ఉండటం వల్ల ఇక్కడ హైట్ తక్కువ ఉండిద్ది, మధ్యలో కొద్ది పల్లంగా ఉండిద్ది, ఇటు పక్క హైట్ ఎక్కువ ఉండిద్ది. మీరు స్ట్రైట్గా పనుకునేటప్పుడు ఇలా పనుకోండి, ఇలా సైడ్ తిరిగి పనుకునేటప్పుడు ఇట్లా రివర్స్, ఈ పిల్లని ఇలా రివర్స్ చేసుకొని పడుకోండి. మీకు ఆటోమేటిక్గా రెండు యాంగిల్స్లో మీకు మెడ నొప్పికి సెట్ అయిపోద్ది. ఒకవేళ కొంతమంది ఫ్లాట్గా ఉండాలనుకుంటారు, దీన్ని రివర్స్ చేసుకొని ఇలా అయినా పడుకోవచ్చు. ఇలా స్టెప్గా ఇలా డౌన్ ఉండేది, ఒక పక్క డౌన్ ఉండి ఇలా హైట్ ఉండి ఒక ఇలా ఫ్లాట్గా ఉండిద్ది. ఇలా అయినా వాడుకోవచ్చు. ఇది ప్యూర్ latex pillow అంటే ఇలా ఉండిద్దండి, పొలుసులు పొలుసులుగా ఉండిద్ది, నునుపుగా ఉండదు. స్మెల్ పీలిస్తే రబ్బర్ స్మెల్ వచ్చిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది, ఎయిర్ సర్క్యులేషన్ అవుతూ ఉండిద్ది, మెత్తగా ఉండాలి. చాలామంది ఇంకో ప్రశ్న అడుగుతున్నారు, pillow అయినా మెత్తగా ఉండాలండి, పరుపు అయినా గట్టిగా ఉండాలి. ఫండమెంటల్ రూల్, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి తగ్గాలంటే. ఇవి వచ్చేసరికి మెత్తగా ఉండిద్ది అన్నమాట లాటెక్స్. ఇది వాడుకోండి ఇట్లా. ఇది కరువుడు pillow. ఈ రెండు పిల్లోస్ ఇస్తే కాంబో ప్యాక్లో మీకు ఒకళ్ళు ఇది వాడుకుంటారు. కొంతమందికి అది చేసినా సెట్ కాలేదు, స్టాండర్డ్ pillow ఇదిగోండి, స్టాండర్డ్ pillow ఇది వాడుకోండి. ఇది ప్యూర్ లాటెక్స్. పీలుస్తూ ఉంటే ముక్కుకి ఆక్సిజన్ అందుద్ది, రెండోది ఎయిర్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది, ముక్కుకి దగ్గరగా ఉండటం వల్ల ఇసినోఫిలియా ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట ఇది వాడటం వల్ల. ప్రతిదానికి ఇలా కాటన్, ప్యూర్ కాటన్ క్లాత్ పలసటిది వాడతాము. మీరు ఈ రెండింటికి మీ దగ్గర ఉన్న బెడ్షీట్లకి ఇచ్చే pillow కవర్స్ దీనికి సెట్ అవుతాయి అనమాట. అందుకని మేము వీటికి ఇన్నర్ కవర్ ఇచ్చాం కానీ అవుటర్ కవర్ ఇవ్వాలి. అవుటర్ కవర్ ఇస్తే దీంట్లో క్వాలిటీ తగ్గిపోద్ది. అన్ని కంపెనీలు అవుటర్ కవర్ కూడా ఇచ్చి బిల్డప్ ఇస్తాయి, అందువల్ల లోపల క్వాలిటీ ఉండవు, ప్యూర్ లాటెక్స్ ఉండట్లేదు. నాకే దొరకలేదండి pillow ప్యూర్ లాటెక్స్ ఇన్ని సంవత్సరాల నుంచి నాకు తెలిసి కూడా. అన్నీ ఏదైనా కంపెనీ కాలితే ఐదు వేలు పదివేలు ఉంటుంది pillow. అట్లా కాదని చెప్పి నేను ప్యూర్ latex pillow సంవత్సరం నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు దొరికినాయి. చాలామందికి ఇప్పుడు పరుపులు తీసుకునే వాళ్ళకి ఎయిట్ ఇంచెస్ పరుపుల వాటికి ఈ పిల్లోస్ ఇస్తున్నాం, స్టాండర్డ్ కానీ కర్వ్డ్ పిల్లోస్ కానీ ఇస్తున్నాం. టెన్ ట్వెల్వ్ ఇంచెస్ తీసుకునే వాళ్ళకి జంబో పిల్లోస్ కావాలంటే ఇస్తున్నాం. అట్లాగే ఈ జంబో pillow అంటే ఇది దాదాపుగా మూడు అడుగులు ఉండిద్దండి. ఇదిగోండి, ఇది ఇట్లా పండుకొని పండుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉండి చేయి దీని కింద ఉంటుంది కాబట్టి ప్రెషర్ పడదు. ఇంకొకటి, కొంతమంది కాలు కింద కూడా pillow వేసుకునే అలవాటు ఉండిద్ది. పరుపు సెంటర్లో ఇది వేసుకుంటే కాలు కూడా దీని మీద వేసుకున్నా కానీ కొంతమందికి నిద్ర ఈజీగా పట్టిద్ది. రెండోది, పొట్ట ఉన్న వాళ్ళకి కూడా ఈ pillow దాని మీద ఒత్తిడి పడకుండా, శరీరం మీద వెన్నుపూస మీద భారం పడకుండా ఈ pillow కాపాడిద్ది అనమాట. అందుకని వీటిలో ఏది సెట్ అయిద్దో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అయిద్ది అనమాట. అందుకని కామన్గా కాంబో ప్యాక్లా పెట్టాం. మీరు రెండు పిల్లోస్ మూడు పిల్లోస్ డబ్బులకి ఐదు పిల్లోస్ వస్తున్నాయి. వీటన్నిటికి కూడా మీ ఊరికి ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో పంపిస్తాము. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో కలిపి పన్నెండు వేల రూపాయలు అనమాట. అందుకని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఫర్దర్గా దీని మీద డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొంతమంది పన్నెండు వేల రూపాయలు పిల్లోస్కి పెట్టాలని అడుగుతున్నారు. అలా పెట్టకపోవటం వల్ల మీకు అసలు latex pillows ఉంటాయన్న సంగతే తెలియట్లా. మామూలు పిల్లోస్ రెండు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయల్లో పిల్లోసే, ఫైబర్ పిల్లోసే అమ్ముతున్నారు, ఆర్టిఫిషియల్ అదంతా. వీటికి ఇలా పెట్టడం వల్ల మీకు ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గిద్ది. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, స్కానింగ్లు, హాస్పిటల్ చుట్టూ తిరిగి ఉంటారు. ఇది కూడా ఒక అవకాశం, ఇది కూడా ఒక రెమెడీగా ట్రై చేయండి. ఇదే నష్టమేం లేదుగా, మీ డబ్బులు పెట్టగలిగితే కనుక పెట్టుకున్న ఇంకా జీవితకాలం ఉంటాయి ఈ pillows, ఏం చెడిపోవు. అయితే ఈ pillows కనుక pillow కవర్ కనుక మీరు పదిహేను రోజులు నెల రోజులకు ఒకసారి మీరు వాడే బెడ్షీట్ కవరు పిల్లోస్కి ఇస్తారు కదండి, ఆ కవర్ వాడుతూ ఉండి అవి వాడుకుంటూ మార్చుకుంటూ ఉండండి. ఒకవేళ దీని మీద డైరెక్ట్గా మీరు కాటన్ మీదే పడుకోవాలంటే కనుక తలలో నూనె రాయకుండా డైలీ తల స్నానం చేసేవాళ్ళు దీని మీదే పండుకోవచ్చు, చాలా బాగుండిద్ది. కాదు మీకు జిడ్డు జిడ్డుగా ఉండిద్ది, మురికి అయిద్ది అనుకుంటే కనుక కంపల్సరీ దీనికి pillow కవర్స్ వాడుకోండి. దీనికి వచ్చేసరికి ఇది పెద్ద pillow కవర్ దొరకదు కాబట్టి మేమే దీనికి pillow కవర్ ఇస్తున్నాము. ఇది తీసి ఉతుక్కొని మళ్ళీ ఇది వేసేసుకోవచ్చు అనమాట. ఒక్కదానికే ఇస్తాము, పెద్దదానికి. వీటికి pillow కవర్ ఇన్నర్ కవరే ఇస్తాం అనమాట. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఫర్దర్ ఇంకా డౌట్ ఉన్న ఆదివారం ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. మాది V furniture mall app download చేసుకొని దాంట్లో అయినా బుక్ చేసుకోవచ్చు, వెబ్సైట్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద నెంబర్ కాల్ చేయండి. నమస్కారం.